హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి పులిహోర పొడి చూపించబోతున్నానండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే టూ మంత్స్ వరకు నిలువ ఉంటుంది. మనం ఎక్కడైనా జర్నీకి వెళ్ళినప్పుడైనా ఈ పొడితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా పులిహోర పొడికి ఓ పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయిన తర్వాత ఒక కప్పు శనగపప్పు, హాఫ్ కప్ మినపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఓ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ స్పూన్ ధనియాలు, త్రీ స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం చటపట అనంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుప్పడంత కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పన్నెండు ఎండుమిర్చి వరకు వేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గింజలు లేకుండా తీసుకొని వేయించుకోవాలండి. నారలు గింజలు లేకుండా చూసుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత ఇవి చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు ఇది మిక్సీ వేసుకోవాలండి. ఇలా కొంచెం బరగ్గా ఉండేటట్టు చూసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. మొత్తం పౌడర్ లాగా వేసుకోవద్దండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. పులిహోర పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంతో నేను పులిహోర చేసి చూపిస్తానండి. వేడివేడి అన్నం తీసుకొని కొంచెం పొడి పొడిగా వండుకోవాలి. ఇది కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు కొంచెం పులిహోర పౌడర్ వేసుకోవాలి. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీ బట్టి వేసుకోవాలండి. ఇలా కొంచెం పౌడర్ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, ఒక కప్పు పల్లీలు ఇవి వేసి కొంచెం వేగనివ్వాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చికి బదులు మీరు పచ్చిమిర్చి అయినా యూజ్ చేయొచ్చు. కొంచెం కరివేపాకు వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇంగు వేయటం వలన పులిహోర అనేది టేస్ట్ బాగుంటుంది. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పులిహోర రైస్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పులిహోర రైస్ రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మీరు కామెంట్ రూపంలో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్య నేచర్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.